జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జిపై లైట్లు వెలగకపోవడంతో అంధకారంతో దర్శనమిస్తున్నాయి. ఈ కథనం సిటీ కేబుల్లో ప్రచురితమైంది. ఈ కథనానికి జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఆయుష్ స్పందించారు. హుజూరాబాద్ నుండి జమ్మికుంట కొత్తపల్లికి వెళ్లే మార్గాలలో అమర్చిన విద్యుత్ దీపాలు వెలగకపోవడంతో అంధకారంలో ఫ్లైఓవర్ అనే కథనం సిటీ కేబుల్లో ప్రచురితమైంది. ఈ కథనానికి స్పందించిన జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఆయుష్ మాట్లాడుతూ మూడు నాలుగు రోజులలో ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఉన్న విద్యుత్ దీపాలు అన్ని వెలిగేలా మున్సిపల్ ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ఫ్లైఓవర్ పైన ఉన్న డివైడర్ వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. ఈ విషయాన్ని గమనించి రానున్న రోజుల్లో ఫ్లైఓవర్ పైన ప్లాస్టిక్ తో కూడినటువంటి డివైడర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రస్తుతం ఫ్లైఓవర్ పైన ఇరవై ఆరు లైట్లు సరిగా పనిచేయడం లేదని పూర్తి స్థాయిలో మరమ్మతు చేసి అన్ని వైపులా లైట్లు వెలిగేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అదేవిధంగా పట్టణ ప్రజలు షాపుల ఎదుట రోడ్డుపై ఉండే విధంగా వస్తువులను పెట్టరాదని, ప్రతి మంగళవారం జరిగే వారసంతలో ఇంకా కొంతమంది వ్యాపారులు రోడ్డుపైనే తమ అమ్మకాలను కొనసాగిస్తున్నారని, అది సరైన పద్ధతి కాదని, రానున్న రోజుల్లో పూర్తిగా రోడ్లపై అమ్మకాలు జరగకుండా చూస్తామని అన్నారు. జమ్మికుంట నుండి హుజూరాబాద్ కు వెళ్లే మార్గంలో ఇప్పటికే కట్ చేసినటువంటి కోన కార్పస్ చెట్ల మధ్య భాగంలో వివిధ రకాలైన పూల మొక్కలను పెట్టి ఆకర్షణీయంగా జమ్మికుంట పట్టణాన్ని పచ్చదనంతో తయారు చేస్తామని, మున్సిపల్ ట్యాక్స్ వసూలు చేయడంలో జమ్మికుంట మున్సిపాలిటీ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉందని, ఇంకా ఇంటి బిల్లులు కట్టకుండా ఉన్న యజమానులు తప్పకుండా మార్చి చివరి వరకు తమ బిల్లులను మున్సిపాలిటీకి చెల్లించాలని కోరారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ప్రజల అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా తమ అందరం పనిచేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరు మున్సిపాలిటీ సహాయ సహకారాలు అందించి రాష్ట్రంలో గొప్ప మున్సిపాలిటీగా జమ్మికుంటను తీర్చిదిద్దేందుకు సహాయ సహకారాలు అందించాలని ఆయన అన్నారు.
హైదరాబాద్ నుండి జమ్మికుంటకు వచ్చే రోడ్లో మన పట్టణ జమ్మికుంట పట్టణ నడిబొడ్డు ఉన్న ఫ్లైఓవర్పై చాలా రోజుల నుండి వీధి దీపాలు వెలగట్లేదని మా దృష్టికి వచ్చింది. సో ముఖ్యంగా దానికి కారణం ఏమంటే ఆ లైట్లు అనేవి అంటే మనకు ఈఎస్ ద్వారా ఒప్పందం ఉందంటే ఆ లైట్లు దొరికాయి. అయినప్పటికీ ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా మరి యొక్క రాత్రిపూట ప్రమాద నివారణ కొరకు మా యొక్క ఏఈ గారి ద్వారా మరియు మా యొక్క మున్సిపల్ విద్యుత్ సిబ్బంది ద్వారా హైమాస్ట్ లైట్లని అంటే ఏవైతే మనకు జమ్మికుంట ఫ్లైఓవర్ పైన మూడు వైపులున్న లైట్లను మొన్ననే వాటిని తనిఖీ చేయడం జరిగింది. సుమారుగా ఇరవై ఆరు లైట్స్ అవి వెలగట్లేదు. సో దానికి మెటీరియల్కు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం. సో ఆర్డర్ కూడా వచ్చేసింది. అతి త్వరలో అంటే ఈ త్రీ ఫోర్ డేస్లో ఏవైతే ఈ యొక్క మనకు ఫ్లైఓవర్ పైన ఉన్న లైట్లు అన్నీ కూడా వెలిగేటట్టు చూస్తాం. అదేవిధంగా మన యొక్క ఫ్లైఓవర్ మధ్యలో సిమెంట్ దిమ్మలు పెట్టడం వల్ల ఈ రాత్రిపూట కొన్ని వాహనాలు డైరెక్ట్గా వచ్చి గుద్దుకోవడం వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా ప్రత్యామ్నాయంగా మనకు ప్లాస్టిక్ మరియు మనకు మంచి కంపెనీ ద్వారా ఈ ప్లాస్టిక్ డివైడర్స్ అవి పెట్టి వాటిని కూడా అంటే రేపు పొద్దున ఒక వెహికల్ దాన్ని గుద్దినా కూడా వాళ్ళకి ఎవరికి కూడా ప్రాణ నష్టం కూడా జరగదు. సో దాన్ని కూడా మనం తెప్పించడం జరిగింది. త్రీ ఫోర్ డేస్లో మనకు ఫ్లైఓవర్ పై ఉన్న అన్ని రకాల లైట్లు వెలిగే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటున్నాం. డివైడర్స్ కూడా మంచి కంపెనీకి సంబంధించిన డివైడర్స్ తెప్పించి వాటిని కూడా పెట్టించి రాత్రిపూట ప్రజలకు, ఇటు కొత్తపల్లి పోయే ప్రజలకు, ఇటు జమ్మికుంట వచ్చే ప్రజలకు ప్రజలకు మళ్ళీ అటు హుజూరాబాద్ పోయే ప్రజలకు రాత్రిపూట ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పురపాలక సంఘం పరిధి తరపున అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఫ్లైఓవర్పై స్ట్రిప్ లైట్స్ అంటే అన్ని పోల్స్కు రకరకాల రంగుల స్ట్రిప్ లైట్స్ కూడా వెలిగించడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా ఈ దాదాపు ఈ వన్ టూ త్రీ వీక్స్లో వాటిని కూడా కంప్లీట్ చేస్తున్నాం. పట్టణ ప్రజలు కూడా దానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీ ఎప్పటికి కూడా ప్రజల యొక్క సంక్షేమం కొరకు, ప్రజల యొక్క ప్రాణాలు కాపాడటానికి మరియు ఎక్కడ కూడా యాక్సిడెంట్లు రాకుండా మా వంతు ప్రయత్నాలు చేస్తాం. అదేవిధంగా పట్టణ ప్రజలు కూడా పట్టణ అభివృద్ధికి సహకరించాలి. మరి చాలా యొక్క వ్యాపారాలు చేస్తున్నారు, అది చాలా తప్పు. సో రాబోయే రోజుల్లో కూడా వాటిపై కూడా మేము నిఘా పెట్టి ఎవరైతే వారి యొక్క పరిధిని దాటి రోడ్డుపై రోడ్డుని ఆక్రమించి వ్యాపారాలు చేస్తున్నారు దాని వలన కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో దానికై మనం పట్టణ సిఐ గారితో సంప్రదించి మార్కెట్ ఈ మనకు వీణవంక వరకు వెళ్ళే రోడ్డుపై పెట్టేది దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసినాం. అయినప్పటికీ కొంతమంది వ్యాపారస్తులు మరీ రోడ్డుపై వచ్చి విక్రేత వారి యొక్క వ్యాపారం కొనసాగిస్తున్నారు. అది కూడా చాలా తప్పు. ఎందుకంటే పట్టణ ప్రజలకు మరియు ఆ మార్గంలో వెళ్ళే వారికి ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా మీ యొక్క వ్యాపారం కొనసాగించవచ్చు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ప్రజలకు ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటామని. నెల మనకు ముగింపుకి వస్తుంది. మనకు జమ్మికుంట పురపాలక పరి పురపాలకం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కొనసాగుతుంది. సో దానికి ఇంకా మీ యొక్క సహాయం సహకారం అవసరం. కాబట్టి ఎవరైనా ఇంటి పన్ను కానీ కట్టని వారు ఉంటే దయచేసి కట్టండి. మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీని తప్పకుండా ఒక ఆదర్శ మున్సిపాలిటీగా, ఒక మంచి మున్సిపాలిటీగా, ఒక క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీగా తీర్చుతాం. రాబో రోజుల్లో ఈ డివైడర్ మధ్యలో కూడా మనం మంచి అందమైన పూల మొక్కలు నాటి ఏవైతే కోన కార్పస్ మొక్కలు తొలగించినామో వాటి మధ్యలో మంచి రకరకాల పూల మొక్కలు నాటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించడానికి మరియు మన యొక్క జమ్మికుంటకు మరింత అందాన్ని తీసుకురావడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.